మేదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఆదివాసీ సమాజానికి మార్గదర్శిగా నిలిచిన మహానాయుడు జయంతిని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో కలెక్టర్ రాహుల్ కలెక్టర్ రాజ్నప్పుడు నగేశ్ బీర్సా చిత్రపటానికి నివాళులర్పించారు కలెక్టర్ మాట్లాడుతూ ముండా బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా గిరిజన హక్కుల కోసం పోరాడిన తొలి యోధుడని ఆయన ఆలోచనలు నేటికి ఆదివాసీ హక్కుల సాధనకు స్ఫూర్తి అన్నారు ఈ కార్యక్రమంలో అధికారులు విద్యార్థులు దళిత సంఘాలు ప్రతినిధులు పాల్గొన్నారు పోరాడి వాళ్ళ యొక్క హక్కులను అట్లాంటి మహనీయుల యొక్క స్ఫూర్తిని మనం రోజు స్మరించుకుంటూ మనం కూడా అన్ని రంగాల లోపల అన్ని అందరికి ఉండకుండా ప్రతి ఒక్క రంగం లోపల ముందుకు సాగి మన యొక్క ఉన్నతిని ఉన్నత స్థానం లోపల నమస్కారాలు ఈరోజు ముండా గారి నూట యాభైవ జయంతిని పురస్కరించుకొని ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది ఎంతో మంది ట్రైబల్ ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు అందులో బిర్సా ముందా గారు ఒకరు వారు ఇరవై ఐదేళ్ల వయసులోనే వాళ్ళ యొక్క ట్రైబస్ వాళ్ళ యొక్క హక్కు డైరెక్ట్ గా నిలబడచ్చు అనేసి కూడా ఆయన ప్రాణ త్యాగం చేసి కూడా అప్పుడున్న వీడియో ఫైటర్స్ కి అందరూ కూడా ఇన్స్పిరేషన్ గా ఉండడం జరిగింది సో ఇప్పటికీ కూడా అక్కడ గిరిజన గ్రామర్ గా మనం వెళ్ళినట్లయితే సో దిరుసాం గారి నుంచి వాళ్ళు ఒక జనరేషన్ నుంచి ఒక జనరేషన్ వరకు కూడా వాళ్ళు కథలు కథలుగా చెప్పుకుంటా ఉంటారు సో ఆయన ధైర్య సాహసాల కోసం సో అదే విధంగా మొత్తం తగినంత కూడా ఏ విధంగా ఆయన మొబిలైజ్ చేసి వాళ్ళని ఇన్స్పైర్ చేసి వాళ్ళందరినీ కూడా మనకి మన హక్కులకు భంగం కలుగుతా తీసుకెళ్ళి మనకి ఎప్పటి నుంచో తరతరాల నుంచి కూడా మనకి వస్తా ఉన్న సంపద అయితే సో దీన్ని అడవి కూడా వాళ్ళు కుల్లో ఉన్నారు వాళ్ళకి అగన్స్ మనం పోరాటి మన హక్కులు సాధించాలని కూడా ఆయన ధైర్యంగా నిలబడి వాళ్ళు తోటి రైతులకు అందరు కూడా ఆదర్శంగా నిలవడం జరిగింది కన్వర్జెన్స్ మోడల్ కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది సో సక్సెస్ఫుల్ గా మనం మొదలు ఇక్కడ ఇవన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది మరి ఇవన్నీ చేయడానికి మెయిన్ థింగ్ ఏంటి అనేసరికి మన అందరు కూడా తెలుసు సో బాబా దీస ఉండే వాళ్ళు ఫ్రీడమ్ స్ట్రగుల్ ఆ ఇండియన్ ఫ్రీడమ్ స్ట్రగుల్ చదివేటప్పుడు సో ఎంత మంది ప్రామినెంట్ ఫిగర్స్ ని మనం చూస్తా ఉంటాం సో దాంట్లో ఒక ప్రముఖమైన వ్యక్తి ఎవరు అనేసి అంటే సో బీర్సా సో ఎస్పెషల్లీ సో అప్పుడు అప్పుడున్న ట్రెడిషనల్ వెపన్స్ కూడా అంటే ఫుల్ సోఫిస్టికేడ్ ఉన్న బ్రిటిష్ ఎంపైర్ మరి అప్పుడున్న ట్రెడిషనల్ వెపన్స్ సో గోవా సో వేరే ఇతర ఇతర వెపన్స్ తో కూడా వాళ్ళు కొట్లాడొచ్చు సో వాళ్ళని అనేసి మనకి సంకల్పం సో చాలా మంది ఫ్రీడమ్ ఫైటర్స్ కూడా ఒక ఇన్స్పిరేషన్ గా నిలవడం జరిగింది కమిటీ లాగా ఏర్పాటు సో దాంట్లో ఎవరెవరైతే మనకి గిరిజనులు ఉంటారో మరి వాళ్ళ అభ్యున్నత కోసం సో అన్ని రంగాలల్లో ఇప్పుడు సపోజ్ బ్యాంకింగ్ రంగం అనుకుంటే కూడా హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేపి ఇంకా ఎవరైనా మిస్ అయిపోయినారంటే కూడా వాళ్ళందరికి బ్యాంకర్స్ ని కూడా అక్కడనే ఒక క్యాంప్ లాగా పెట్టి వాళ్ళందరికీ కూడా జనరల్ అకౌంట్స్ ఏర్పాటు చేయడం అదేవిధంగా డిజిటల్ లిటరసీ మీద సో బ్యాంకింగ్ లిటరసీ మీద కూడా అవగాహన కార్యక్రమాలు బ్యాంకర్స్ తో అక్కడ మనం కండక్ట్ చేయడం ఇంకా ఎవరైనా ఆధార్ కార్డ్స్ తీసుకొని వాళ్ళు ఉన్నట్టయితే లేకపోతే కొత్త పుట్టిన పిల్లలకి ఆధార్ కార్డ్ తీసుకోకుండా ఉన్నట్టు ఉన్న వాళ్ళందరికీ కూడా మనం అక్కడ సపరేట్ గా ఎన్వాల్వ్మెంట్ చేయించి వాళ్ళందరికీ కూడా ఆధార్ కార్డ్స్ వచ్చే విధంగా మనం ఎన్షూర్ చేసుకోవడం సో ఇంకెవరైనా ఇప్పించి మరియు బియ్యం చేసుకోవడం ప్రభుత్వ పథకాలు సో కేంద్ర ప్రభుత్వ పథకాలు కానివ్వండి రాష్ట్ర ప్రభుత్వ పథకాలు కానివ్వండి హండ్రెడ్ పర్సెంట్ శాచ్యురేషన్ మోడ్ లా అంటే ఈ ఫిఫ్టీన్ విలేజెస్ పర్సెంట్ సో అన్ని ప్రభుత్వ స్కీమ్స్ అంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ శాచ్యురేషన్ అయ్యే విధంగా సో ఈవెన్ మనకి పిఎం ఆవాస్ యోజన కానివ్వండి ఇందిరా కానివ్వండి సో అవి కూడా మనకి హండ్రెడ్ పర్సెంట్ శాచ్యురేషన్ ఇంకా కొద్దిగా ఇక్కడ మనము ఎక్కువ ఇంప్లిమెంట్ చేసి కూడా అందరికి కూడా ఐళ్ళు వాళ్ళు ఇచ్చి